AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా కేంద్రంలోని బ్యాంకు కాలనీలో చిన్న చిన్న పిల్లలు గణపతిని ప్రతిష్ఠించారు. మా గణపతిని వారు చేసే పనుల్ని, వారి పూజ విధానాల్ని ప్రజలు చూసి మంత్రముగ్ధులయ్యారు. పెద్దలు చిన్నపిల్లల గణపతిని మార్త ప్రశాంతాన్ని పురోహితులు చూసి సంభ్రమాశ్చర్యాలకు గురై మీ గణపతి పూజల్ని నేనే నిర్వహిస్తామని తెలిపారు. వారు రెండవ రోజు గణపతి పూజ అనంతరం గణపతి చరిత్ర చదివి పిల్లలకు అర్థమయ్యేలా విడమర్చి తెలిపారు. అక్కడ ఉన్న చిన్నారుల పురోహితుని పాదాలకు నమస్కరించారు. అనంతరం తల్లిదండ్రులు గణపతి చరిత్ర కేవలం వీడియోల ద్వారా, క్యాసెట్ల ద్వారా విన్నాం, కానీ ఒక పురోహితుని మా నోటి నుండి గణపతి మండపంలో వినడం మొదటిసారి అని పేర్కొన్నారు. చిన్నపిల్లల గణపతి అంటే Balaganesh youth bank colony, Warangal.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం ధం భక్తానాం ఏకదంతముపాస్మహే.
Bank colony Bala Ganesh youth association ఆధ్వర్యంలో నవరాత్రి సందర్భంగా పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. పురోహితునిగా మార్త ప్రశాంత్ కుమార్ ఇలాగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం, పిల్లల ఆధ్వర్యంలో దేదీప్యంగా ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. పిల్లలారా శ్రద్ధగా వినండి. స్వామివారి యొక్క మహత్యము అలాగే స్వామివారి ఉద్భవము అనేది వివరించడం జరుగుతుంది. ఒకానొక సమయం నందు కైలాసం నందు పార్వతీదేవి స్నానం ఆచరించడం కొరకై చూసడం జరిగింది. ఆ సమయంలో నందీశ్వరుణ్ణి మొదటగా ద్వారపాలకునిగా నియమించడం జరిగింది. ఎవరిని కూడా స్నానం చేసే సమయంలో ఎవరిని కూడా లోపలికి రానియకూడదని ఆజ్ఞ ఇచ్చినది. దానికి నందీశ్వరుడు సరేనని చెప్పాడు. ఒకానొక సమయం నందు ఆ పరమేశ్వరుడు కైలాసం నందు ప్రవేశింపగా ద్వారపాలకునిగా ఉన్న నందీశ్వరుడు అడ్డగించకపోగా లోపలికి ప్రవేశం కల్పించాడు. దానికి కోపగించిన పార్వతి తనకు తగినవాడు, తను చెప్పి తన మాట చెప్తే వినేవాడు, తన యొక్క అంశతో ఒక బాలుడు కావాలని అనుకున్నది. ఆ సమయం నందు ఆ కొలను పక్కపొంటి నిలబడి అమ్మవారి శరీరానికి సంబంధించిన గంధాన్ని మొత్తం తీసుకొని ఒక పసుపు ముద్దగా చేసి ఆ ముద్ద నుంచి ఒక బాలునికి ఉద్భవం చేయడం జరిగింది. అతడు విఘ్నరాజుడు. ఆ సమయం నందు పరమేశ్వరుడు కైలాసంకు వచ్చినాడు. ఆ సమయం నందు ఆ బాలుడు పరమేశ్వరుని సైతం ఎదిరించి అడ్డగించినాడు. దానికి కోపగించిన పరమేశ్వరుడు ఆ బాలునిపై త్రిశూల ప్రయోగం చేస్తున్నాడు. త్రిశూలానికి ఏది కూడా అద్దు అదుపునే ఉండదు. తాను చేయాల్సిన కార్యాన్ని తొందరగా నెరవేర్చేది త్రిశూలము, స్వామివారి త్రిశూలము. ఆ సమయం నందు ఆ యొక్క బాలుని యొక్క తల తెగి పడిపోయినది. అందు లోపల ఉన్న అంటే భవనం లోపల ఉన్న పార్వతీమాత బయటకు వచ్చి చూడగా ఆ బాలుడు